అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. మన పదిహేను వందల పైగా చా వీడియోలు ఉన్నాయి. మీకు కావలసినటువంటి సమాచారం అంతా అందులో ఉంటుంది. మనం ఈరోజు ఐపీసీ నుండి బిఎన్ఎస్ అనేటువంటి కొత్త చట్టం వచ్చింది. ఐపీసీ స్థానంలో, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టం వచ్చింది. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ సెక్షన్లు కూడా చెప్పుకుంటూ ఉందామని చెప్పి చెప్పాను. ముందు కొన్ని చెప్పాను మీకు, తర్వాత ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ సెక్షన్ చెప్తాను. ఏంటి అంటే, ఎవరైనా అమ్మాయి మీద కానీ అబ్బాయి మీద కానీ యాసిడ్ పోసినట్టయితే ఫస్ట్ దానికి ఒక ప్రత్యేకమైన చట్టాలు అనేటువంటిది సెక్షన్లు అనేవి ఉండేవి కావు. ఆ తర్వాత ఒక లక్ష్మి అనే అమ్మాయి మీద మొట్టమొదట అటాక్ జరిగింది. యాసిడ్ పోసేయడము, ఆమె డ్యామేజ్ అవ్వడం, ఫేసు డ్యామేజ్ అయ్యి బతుకుండడం జరిగింది. దాని మీద ఆమె సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాటం చేసింది. దానిపై పనిష్మెంట్ కానీ కొత్త సెక్షన్లు కానీ చేర్చడం జరిగింది ఐపీసీలో. అప్పట్లో మూడు వందల ఇరవై ఆరు ఏ అని, మూడు వందల ఇరవై ఆరు బి అని రెండు సెక్షన్లు చేర్చారు ఐపీసీలో ఉన్నప్పుడు. దాంట్లో కొంత డిస్క్రిప్షన్, వివరణలో కొంత చిన్న చిన్న ల్యాచెస్ ఉన్నాయి, అంటే ఇబ్బందులు ఉన్నాయన్నమాట. దాన్ని కూడా సుప్రీంకోర్టు కూడా గుర్తించింది గుర్తించింది. అయితే ఆ స్థాయిలో పోరాటం చేసింది ఆమె. ఆమెకి ఎంతోమంది సాయం చేశారు. అలాంటి సంఘటనలు జరగకూడదని మనం భావిస్తున్నాం. అయితే ఈరోజు మనం చట్టం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి భారతీయ న్యాయ సంహితలో ఏ సెక్షన్ అంటే నూట ఇరవై నాలుగో సెక్షను వన్ టూ కింద వివరించారన్నమాట. నూట ఇరవై నాలుగు సెక్షన్లో ఎలా క్లియర్గా ఇచ్చారంటే, యాసిడ్ పోయడం ఒక అమ్మాయి మీద కానీ ఒక అబ్బాయి మీద కానీ, అంటే ఎక్కువ మంది అమ్మాయిల మీద జరుగుతుంది కాబట్టి అమ్మాయిలు అని చెప్పి అంటున్నాం మనం. యాసిడ్ పోసిన తర్వాత ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎంత ఆ స్థాయిలో ఆ డిజబిలిటీ అనేటువంటిది వచ్చింది, అంటే వికలాంగత్వం కానీ, కళ్ళు పోవడము, చేతులు పోవడము, పని చేయకపోవడం, లేదంటే పూర్తిగా మనిషి చనిపోవడము, ఇలాంటి విషయాలన్నీ కూడా అందులో క్లియర్ కట్గా వివరించారు. అలాగే పర్మనెంట్ డ్యామేజ్ అయితే, పర్మనెంట్గా కానీ డిజబిలిటీ వస్తే అలాంటివి అప్పుడు ఎలాంటి శిక్షలు విధించాలి అనేటువంటిది కూడా వివరించారు. అంటే యాసిడ్ వంపడం ఒకటే కాదు, వంపడం తర్వాత ఇంకా రకరకాల డిస్క్రిప్షన్లో చాలా వివరణ ఇచ్చారనమాట. దాంట్లో పాటుగా ఇంజెక్ట్ చేయడం, ఒకవేళ మన బాడీలోకి ఇంజెక్ట్ చేశారు అనుకోండి, మనకు తెలియకుండా కానీ తెలిసి కానీ, అలాంటి సందర్భాల్లో కూడా చాలా గ్రీవియస్ ఇంజురీస్ జరిగితే పనిష్మెంట్లు కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. Whoever throws or attempt or throw acid on any person or attempts to administrate acid to any person, administrative acid అంటే ఇంజెక్ట్ చేయడం అనమాట. Or attempts to use any other means with the intention of causing permanent or partial damage, పూర్తిగా వాళ్ళు చెను ఇబ్బందులు పడాలని, లేదంటే కొద్దిగా ఇబ్బంది పడాలి, పార్షియల్గా డ్యామేజ్ అవ్వడం కానీ పూర్తిగా డ్యామేజ్ అనేటువంటి ఉద్దేశంతో కానీ చేస్తే ఎంతవరకు కాలిపోయిందన్న చూసి ఆ ఆ disability or grievous hurt to the person shall be punished. Imprisonment by the description of the term shall not the not five years కంటే తక్కువ లేకుండా ఈ సెక్షన్ అనేటువంటి విధిస్తారు. ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ ఉండదు, ఇంకా పెంచుతారు. అలాగే ఫైన్ కూడా విధించేటువంటి ఉదయం అవకాశం అనేటువంటిది ఉందన్నమాట. ఇంతే కాకుండా శిక్షణ పెంచే అవకాశాలు కూడా ఇందులో the permanent vegetative state shall not be acquired in to be irreversible అని చెప్పేసి కూడా ఈ సెక్షన్లో చెప్పడం జరిగింది. అంటే ఏదైతే ఐపీసీలో మూడు వందల ఇరవై ఆరు ఏ మూడు వందల ఇరవై ఆరు బి సెక్షన్స్ ఉన్నాయో అందులో ఉన్న ల్యాచెస్ని తొలగించి నూట ఇరవై నాలుగో సెక్షన్ పెట్టి భారతీయ న్యాయ సంహితలో చాలా ప్రొటెక్టివ్గా తయారు చేశాడు. యాసిడ్ పోయడం అంటే ఇద్దరి మీద, మగవాళ్ళ మీద పోసినా ఆడవాళ్ళ మీద పోసినా శిక్ష ఒకటే. కా దానికి పూర్తి వివరణ ఇచ్చారన్నమాట. ఎంతవరకు బర్న్ అయింది, ఎంతవరకు డిజబిలిటీ వచ్చింది, దీన్ని బట్టి శిక్షలు అనేటువంటివి ఉంటాయి. చాలా కఠినమైనటువంటి శిక్షణలు అనేటువంటి రూపొందించారు. ఇవి చాలా మంచి పద్ధతి అని అనుకుంటున్నాను. బిఎన్ఎస్ చట్టంలో చాలా మంచి మంచి చట్టాలు ఇవి తీసుకొచ్చారు. నేను ఇంకా రాబోయే రేపుకి సంబంధించి కొన్ని విషయాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. చాలా మంచి బలమైనటువంటి చట్టంగా రూపొందింది. జై హింద్, భారత మాతాకి జై.